Preview, preview.
Suryapet జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల ఓ ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ నిర్లక్ష్యంతో సరైన వైద్యం అందించక సుజాత మృతి చెందినట్లు వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదని మృతురాలి అన్నయ్య స్పష్టం చేశారు. ఈ రోజు ఏరియా ఆసుపత్రి ఆవరణలో మాట్లాడారు. గత 14 సంవత్సరాలుగా తన బావ తన చెల్లిని వేధిస్తున్నట్టు చెప్పాడు. వేధింపులు తాళలేక పురుగుల మందు తాగిందన్నారు. కనీసం ఇంటి పక్కనే ఉన్న మాకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదని, తన బావే ఈ ఘటనకు కారణమన్నారు. చట్ట ప్రకారం తన బావపై చర్యలు తీసుకుని తమ చెల్లికి న్యాయం చేయాలని కోరారు.
నా పేరు జగపతి, కందగట్ల గ్రామం, మంగళతండ, ఆత్మకూరేసు మండలం, సూర్యాపేట జిల్లా. మా చెల్లెను దారుణంగా చంపేశారండి. పెళ్ళై 14 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు 14 సంవత్సరాల కాంచి 10-5 సార్లు పోయి పోలీస్ స్టేషన్ కేసులు అయినాయి, విడాకులు దాకొచ్చింది. అయినా కాలే, ఏదో ఒకటి సంసారం పోని పోని అని కానీ అని కానిస్తూనే ఉన్నాం. ఇవా గొడవలు అయినా వస్తుంది పోతుంది, గొడవలు వస్తూ పోతాయి, ఏం కాదు అని అట్నే ఉన్నాం. తీరా ఇప్పుడు చూస్తే మా నాన్న చనిపోయి గొడవలు పడి మా నాన్న కూడా చంపేశారు. మా నాన్నని కొట్టారు, మా అమ్మని కొట్టారు. వాళ్ళ మా అక్క మా చెల్లెని చేసేసి వాళ్ళ తమ్ముడు, ఇంకో తమ్ముడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ భర్త ముగ్గురు కలిసి ఎవ్వరు చెయ్యి ఏంది మనుషులే లేరు. వాళ్ళు కొట్టి దారుణంగా కొట్టేసి వాళ్ళు మందు తాగినట్టు క్రియేట్ చేసి కొట్టి చంపేసి మొత్తం ఏదో ఆయాలు మొత్తం పాడు చేసేసి మందు చేసినట్టు మందు తాగినట్టు క్రియేట్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చి డాక్టర్ మీద నెట్టేసి దారుణంగా పాల్పడుతున్నారండి. ఇది అన్యాయం అండి. ఇది కొట్టి అది ఉన్న ఊరే కొట్టేసి నోట్లంగా బ్లడ్ వచ్చిందాక కొట్టేసి మందు తాపిచ్చి ఉన్న ఊరే ఒక్క మాట చెప్పకుండా బండి మీద వేసుకొచ్చి హాస్పిటల్లో మెడపైన వేసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఒక్కడే మాకు తెలియదు. హాస్పిటల్లో జాయిన్ చేసిందాక మాకు ఉన్న ఊరే పక్కన మా ఇంటి ముందంగానే పోతాడు. అయినా మాకు చెప్పకుండా హాస్పిటల్లో జాయిన్ చేసేసి మరి దారుణంగా చంపేసేసి ఇప్పుడు డాక్టర్ల పైన అది ఇది అని మోపుతున్నారండి.